ఓం నమఃశివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు శ్రావణ సోమవారం. ఈరోజు మనం ఎంతో మహిమాన్వితమైన శ్రీశైల మహాక్షేత్రాన్ని ఏ మాసంలో దర్శిస్తే ఏ ఫలితం కలుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మీరు కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share, subscribe my channel. ఓం నమఃశివాయ. శ్రీశైల మహాక్షేత్రం ఎంతో మహిమాన్వితమైనది. ఈ క్షేత్రం యొక్క దివ్యశక్తి అమోఘమైనది. భౌతిక ఇంద్రియాలతో మనం చూడలేని దివ్యత్వం శ్రీశైలంలో అణువణువున వ్యాపించి ఉంది. ఎన్నో జన్మల పుణ్యఫలితం వలన మాత్రమే శ్రీశైల దర్శన భాగ్యం కలుగుతుందని స్కాంద పురాణంలో శ్రీశైల ఖండం చెబుతుంది. ఈ క్షేత్రాన్ని ఏ మాసంలో దర్శిస్తే ఏ ఫలితం లభిస్తుంది అన్న విషయాన్ని శ్రీపర్వత పురాణం ఇలా చెప్పింది. మన మాసాల్లో సంవత్సరంలో ఫస్ట్ వచ్చే మాసం చైత్రమాసం. ఈ చైత్రమాసంలో కనుక ఎంతో మహిమాన్వితమైన శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శిస్తే సకల శుభాలు కలుగుతాయి. బహు యజ్ఞాలు ఆచరించిన ఫలం లభిస్తుంది. ఆయుష్ పెరుగుతుంది. రెండవ మాసం వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసంలో శ్రీశైలం దర్శిస్తే మనకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. 1,00,000 గోవులను దానం చేసిన ఫలితం లభిస్తుంది. మూడవ మాసం జ్యేష్ఠమాసం. ఈ జ్యేష్ఠమాసంలో శ్రీశైల క్షేత్రాన్ని దర్శిస్తే మన కోరికలు నెరవేరుతాయి. 1,00,000 గోవులను బంగారంతో అలంకరించి దానం చేసిన ఫలితం లభిస్తుంది. 4 ఆషాఢమాసం. ఈ ఆషాఢమాసంలో శ్రీశైలాన్ని దర్శిస్తే కోటి గోవులను శివాలయానికి దానమిచ్చినంత ఫలితం లభిస్తుంది. బంగారు రాసులను దానం చేసిన ఫలం వస్తుంది. 5 శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో శ్రీశైల క్షేత్రాన్ని దర్శిస్తే యోజనం పొలమును పంటతో సహా పండితునికి దానం చేసినంత ఫలితం లభిస్తుంది. 6 భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసంలో శ్రీశైల మహాక్షేత్రం దర్శిస్తే పండితులకు కోటి కపిల ఆవులను దానం చేసిన ఫలితం లభిస్తుంది. 7 ఆశ్వయుజ మాసం. ఈ ఆశ్వయుజ మాసంలో శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శిస్తే మనం చేసిన పాపాలన్నీ కూడా హరిస్తాయి. అష్టైశ్వర్యాలు లభిస్తాయి. 1000 కన్యాదానాలు చేసిన ఫలితం లభిస్తుంది.
8. కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రాన్ని గనక మనం దర్శిస్తే యజ్ఞాలలో ఎంతో గొప్పదిగా చెప్పబడే 1000 వాజపేయ యాగాలు చేసినంత ఫలితం లభిస్తుంది. 9. మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో శ్రీశైల మహాక్షేత్రం గనక మనం దర్శిస్తే పాపాలు తొలగిపోతాయి. పౌండరీక యాగం చేసినంత ఫలితం లభిస్తుంది. 10. పుష్యమాసం. ఈ పుష్యమాసంలో శ్రీశైల మహాక్షేత్రాన్ని గనక మనం దర్శిస్తే మనం చేసిన పాపాలన్నీ కూడా హరించి మోక్షం లభిస్తుంది. అతిరాత్ర యాగం చేసినంత ఫలితం లభిస్తుంది. 11. మాఘమాసం. ఈ మాఘమాసంలో శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శిస్తే మనకు శ్రేయస్సు కలుగుతుంది. రాజసూయ యాగం చేసిన ఫలితం కూడా లభిస్తుంది. 12. ఫాల్గుణ మాసం. ఈ మాసంలో శ్రీశైల మహాక్షేత్రాన్ని గనక మనం దర్శిస్తే ఎప్పటికీ తరగనంత సంపద కలుగుతుంది. సౌత్రామణి యాగఫలము ఎనలేని పుణ్యాన్ని కూడా పొందవచ్చు. ఈ వివరాలన్నీ ఈ క్షేత్రాన్ని ఏ మాసంలో దర్శిస్తే ఏ ఫలితం లభిస్తుందన్న విషయాన్ని శ్రీపర్వత పురాణంలో ఏ మాసంలో ఏమి చేస్తే ఏం పుణ్యం వస్తుందనేది శ్రీపర్వత పురాణంలో చెప్పారు. ఇప్పుడు మనం ఆదిశంకర భగవత్చార్యులు రచించిన 100 శ్లోకాల స్తోత్ర కావ్యమైన శివానంద లహరి గురించి తెలుసుకుందాం. శివానంద లహరి ఆదిశంకర భగవత్పాదాచార్యులు రచించిన 100 శ్లోకాల స్తోత్ర కావ్యం అని చాలామందికి తెలుసు. ఆ స్తోత్రం మనం ఎక్కడ చెప్పుకున్నా మధురంగానే ఉంటుంది. కానీ శ్రీశైలంలో చెప్పుకోవటం మధురాతి మధురంగా ఉంటుంది. ఆదిశంకర భగవత్పాదాచార్యులు శివానంద లహరిని శ్రీశైలంలోనే రచించారు. శ్రీశైలంలో హటకేశ్వరం దగ్గర ప్రస్తుతం వ్యవహారంలో ఉన్న పాలధార పంచదార అని చెప్పబడుతున్న పవిత్రమైన ప్రదేశంలో ఆదిశంకరులు తపస్సును చేశారు. అది తపోభూమి, వినోదభూమి కాదు. సృష్టి ఎప్పటిదో అప్పటి నుంచి ఉన్న పరమ పవిత్రమైన క్షేత్రం అది. సాక్షాత్తు మహాజ్యోతిర్లింగ స్వరూపుడైన స్వామి అక్కడ ఉన్నాడు. శిలాద మహర్షి పుత్రులు ఇద్దరు, ఒకరు నంది, మరొకడు పర్వతుడు. నంది తపస్సును ఆచరించి శివునకు వాహనంగాను, అంతేకాకుండా శివుని ప్రమదగణాల్లో ప్రథముడు, ప్రధానుడు అయ్యాడు. ఆయన సోదరుడైన పర్వతుడు కూడా ఎంతో తపస్సును ఆచరించి మా అన్నయ్య పరమేశ్వరుని వాహనంగా మోస్తున్నాడు, నేను ఆయన సేవ చేసుకుంటున్నాడు, ఆ స్వామి నా శిరస్సు పైన ఎల్లప్పుడూ కూడా ఉండాలి అని కోరుకుని శివుని అనుగ్రహంతో శ్రీపర్వతంగా మారాడు. ఆ పర్వతమే శ్రీశైల మహాక్షేత్రం. దీని యందు పరమేశ్వరుడు తన తేజఃపుంజాన్ని ప్రసరింపచేసి నింపి ఉంచాడు. అక్కడ నందీశ్వరుడు ఎంతో ఈ పర్వతం కూడా అంతే. శ్రీశైల పర్వతంపై నంది పూజ కూడా ఎంతో విశేషంగా ఉంది. ఈ పవిత్ర క్షేత్రంలో యుగాల నుంచి దేవతలు, మహర్షులు, సిద్ధపురుషులు తపస్సును ఆచరించి సిద్ధి పొందారు. ఇప్పటికీ కూడా తపస్సును ఆచరించడానికి ఉత్తరాదిన హిమాలయ పర్వతాలు ఎంత గొప్పవో దక్షిణాపదంలో శ్రీశైలం అంత గొప్పది. యోగపరంగా చూస్తే సహస్రార స్థానం శ్రీశైలమని శాస్త్రం చెబుతుంది. శీర్షంబుపై ఉన్న శ్రీశైల తీర్థంబు మల్లికార్జున దేవునికి మునికి పట్టు అన్నారు శ్రీనాథ మహాకవి. యోగపరంగా భ్రూమధ్యంలో ఆజ్ఞాచక్ర క్షేత్రము కాశీ, కైలాసం సహస్రార క్షేత్రము. కైలాస విభూతి శ్రీశైలంలో ఉంది కనుక అది సాక్షాత్తు కైలాసమే. కైలాసంలో శివుణ్ణి చూసినట్లుగా శ్రీశైలంలో మల్లికార్జున స్వామిని దర్శించగలుగుతున్నాం. అలాంటి పవిత్రమైన చోట ఆదిశంకరులు కొంతకాలం తపస్సును ఆచరించారు. పురాణాల్లో మనం చూసిన ఎందరో సిద్ధపురుషులు శ్రీశైలంలో తపస్సును ఆచరించిన వారే. వారి దృష్టికి శ్రీశైలం వేదమయంగా గోచరించింది. శ్రీ అంటే వేదము అని అర్థం. రుచస్సామాని యజూగంషి సాహి శ్రీరమృతం సతాం అని వేదమే చెబుతుంది. శ్రీశైలం అంటే వేదమయమైన పర్వతము. పర్వతం వేదస్వరూపమైతే వేదము ద్వారా ప్రతిపాదింపబడే వేదవేద్యుడైన బ్రహ్మము మల్లికార్జున జ్యోతిర్లింగమై దర్శనమిస్తున్నాయి. సాక్షాత్తు వేదస్వరూపంగా వేద ఋషులు దర్శనం చేశారు. అలాంటి దివ్యమైన శ్రీశైల మహాపర్వతంపై అనేక రకాలైన ఉత్తమ సాంప్రదాయాలు వర్ధిల్లాయి. సిద్ధపురుషులు, యోగ పురుషులు ఎందరెందరో దివ్యమైన యోగ సాంప్రదాయాన్ని అక్కడ వ్యాపింపచేశారు. యోగశాస్త్ర రహస్యం తెలిసిన వారు ఒక మాట చెప్పారు. భారతదేశంలో సిద్ధభూములు హిమాలయాల్లో గంగా యమునల నడుమ ఉన్నాయి. అంటే గంగోత్రి, యమునోత్రి, బదరి, కేదార ప్రాంతాల్లో సిద్ధభూములు ఉన్నాయి. ఆ సిద్ధభూములలో ఉన్న మహాత్ములు ప్రతిరోజు కూడా సంధ్యాకాలం కాగానే యోగశక్తితో శ్రీశైలానికి వచ్చి రాత్రి అంతా ఇక్కడ సాధన చేసి తర్వాత హిమాలయాలకు చేరతారు. అక్కడ ఉన్నవారు శ్రీశైలానికి వస్తున్నారు, శ్రీశైలంలో ఉన్నవారు అక్కడికి వెళ్ళటం కనపడటం లేదు. దీనిని బట్టి వారు కూడా వచ్చి శ్రీశైలంలో తపస్సు చేసుకుంటున్నారంటే శ్రీశైల క్షేత్రానికి ఎంత మహిమ ఉందో తెలుస్తుంది. గండశిలలెల్లా శంభులింగంబులిందు అన్నారు. శ్రీశైలంలో ప్రతి శిలను కూడా శివలింగంగానే భావన చెయ్యాలి. సులభంగా దొరికితే దాని విలువ తెలియదు మనకు. తెలుగువారికి శ్రీశైల మహాక్షేత్రం అతి సులభంగా దొరికింది. కానీ ఎన్నో జన్మల పుణ్యాలు చేశాం కనుక దొరికిందనేది మనం మర్చిపోకూడదు. మహాలింగమైన శ్రీశైల జ్యోతిర్లింగానికి నమస్కారం చేసుకోవటం అనేక జన్మల పుణ్యఫలం.
మల్లికార్జున స్వామి వారికి మహాలింగ శబ్దం ఉంది. వేరే ఎవరికి కూడా ఈ శబ్దం కనపడదు. సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అని శివానంద లహరిలో ఆదిశంకరుల వారు చెప్పారు. మహాలింగము అంటే పెద్దగా ఉంటుంది అని కాదు, అంత గొప్పగా ఉంటుంది అని అర్థం. చూడడానికి చిన్నదైనా దాని శక్తి భువన భోంతరాలు విస్తరించే మహాజ్యోతి స్వరూపం. సనాతన ధర్మాన్ని తిరిగి పునరుద్ధరించిన మహాత్ములు ఆదిశంకర భగవత్పాదుల వారు. ఎక్కడో కాలడిలో పుట్టి 32 ఏళ్ల వయస్సులోనే ముమ్మారు యోగశక్తితో ఆసేతు సీతాచలం పర్యటించి తన పాదస్పర్శతో భారతదేశాన్ని పవిత్రం చేసిన మహాత్ములు వారు. సాక్షాత్తు దక్షిణామూర్తి యొక్క స్వరూపమే వారు. ఆ మహాత్ముడు పాదం పెట్టని పుణ్యక్షేత్రమే లేదు. అంతేకాదు, అప్పటికీ విస్తరించిన అవైదిక నాస్తిక మతాల ధాటికి సనాతన ధర్మం అల్లాడిపోతున్న సమయంలో తన తపశ్శక్తితో, జ్ఞానశక్తితో, ధర్మనిష్టతో, యోగశక్తితో తిరిగి సనాతన ధర్మాన్ని అంతటా ప్రతిష్ఠ చేశారు. ఆదిశంకరులు శైవ, వైష్ణవ, శాక్తేయ, సౌర, గాణపత్య, స్కాందములనే షణ్మాతలను ఉద్ధరించారు. ఉపనిషత్ ప్రతిపాద్యమైన పరబ్రహ్మమును తెలుసుకొనటమే కాక ఈ ఉపాసనలన్నింటినీ పరమార్థమని ప్రతిపాదన చేసి అటు షణ్మాతాలను ఉపాసనా మార్గంలో ప్రతిష్ఠ చేసి అద్వైత మతమే పరమార్థమని వేదాంతాన్ని సుప్రతిష్టం చేసి తన దిగ్విజయ యాత్రలో భాగంగా పవిత్రమైన శ్రీశైల మహాక్షేత్రానికి చేరుకుని ఇక్కడ చాలా కాలం యోగ సాధన చేసి తపస్సును ఆచరించి పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందారు. తన తపఃఫలంగా శివానంద లహరి స్తోత్ర గ్రంథాన్ని ఇక్కడ ప్రవహింపచేశారు. ఇక్కడ పాతాళగంగ ప్రవహిస్తోంది అంటే కృష్ణానది, కానీ ఇక్కడ అంతర్లీనంగా గంగానది కూడా ప్రవహిస్తోందని స్వామికి సంబంధించిన పురాణ వాంగ్మయం చెప్తోంది. లహరి అంటే ప్రవాహం. ఈ శివానంద లహరి మాత్రం ఎప్పుడూ ఇంకకుండా ఎండకుండా జీవనదిలా ప్రవహిస్తూనే ఉంటుంది. అది శ్రీశైలంలో పుట్టిన ఒక మహానది అని మనం భావించవచ్చు. గంగ అంత పవిత్రమైనది శివానంద లహరి, అది కూడా శ్రీశైలంలోనే ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి తపఃఫలంగా ఆవిర్భవించింది. శివుడు శంకర భగవత్పాదుల వారి హృదయం నుంచి శివానంద లహరిగా ప్రవహించాడని మనం చెప్పుకోవచ్చు. అంత రమ్యమైనది ఈ శివానంద లహరి కావ్యం. ఆదిశంకరులు శ్రీశైలంలోనే రచించిన మరొకటి యోగతారావళి అనే గ్రంథం. యోగ శాస్త్రాన్నంతటినీ కూడా క్లుప్తంగా అందులో అందించారు. యోగం అంటే ఏమిటి, ఎలా చెయ్యాలి అని వర్ణిస్తూ యోగ సమాధి స్థితిని ఎంత గొప్పగా ఉండాలో చెబుతూ ఆ సమాధి స్థితిలో పరమాత్మతో తాదాత్మ్యం చెందాక వారు తమని తాము మైమర్చిపోతారు అని చెప్పారు.
శంకర భగవత్పాదుల వారు చెప్తున్నారు, హే పరమేశ్వర, యోగము ద్వారా సమాధి స్థితిలో నిన్ను చూసి నీతో తాదాత్మ్యం చెంది నా శరీరాన్ని నేను మర్చిపోవాలి. ఎలా మర్చిపోవాలంటే శిరస్సుపై జడలు కట్టి ఆ జడలు కట్టిన శిరస్సులో గూళ్ళు పెట్టి అవి సంచరించి వస్తూ ఉన్నా కూడా నాకు తెలియనంత గొప్ప సమాధి స్థితిలోకి నేను వెళ్ళాలి. అనగా మనోలయం శ్రీశైలంలో నాకు ఎప్పుడు లభిస్తుందో అంటూ సిద్ధిం తదావిధ మనోవిలయం సమాధౌ శ్రీశైల శృంగ కుహరేషు కదాపలప్స్యే అని అన్నారు. అంత అద్భుతమైన యోగం శంకరులు శ్రీశైల శిఖరంలో కావాలి అనుకున్నారు. ఇప్పటికీ కూడా శ్రీశైలంలో మనం ప్రవేశించలేని ప్రదేశాల్లో అనేక మంది యోగులు, సిద్ధులు సాధన చేసుకుంటూ ఉంటారు. అక్కడ శంకర భగవత్పాదుల వారు చాలా కాలం ఉన్నట్లుగా చరిత్రను బట్టి మనకు తెలుస్తుంది. ఇక్కడే ఒక కాపాలికుని కోరిక మేరకు తన శిరస్సుని ఇవ్వడానికి శంకరులు సిద్ధపడి, నేను సమాధి స్థితిలో ఉండగా నా శిరస్సు తీసుకోమని ఆ కాపాలికునితో చెప్పారు. గురువుని కాపాడటం కోసం పద్మపాదాచార్యుల వారు నృసింహోపాసనతో నరసింహస్వామిని ప్రార్థించగానే నరసింహస్వామి వారు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారికి సాక్షాత్కరించి ఆయన శిరస్సును తీయాలనుకుంటున్న కాపాలికుణ్ణి సంహరించారని శంకర విజయంలో మనకు కనపడుతుంది. అలా ఆదిశంకరుల వారు ఇక్కడ తపస్సు చేసి ఆ తపశ్శక్తి స్వరూపంగా శివానంద లహరిని మనకు ప్రసాదించారు. శివానంద లహరి వినాలి అంటే కొన్ని లక్షణాలు మనకు ఉండాలని చెప్పారు. పాండిత్యం ఉంటే అహంకారం ఉంటుంది. అహంకారం ఉంటే భక్తి మన దగ్గరికి రాదు. భక్తి లేకపోతే భగవంతుడు మనకు దొరకడు. పాండిత్యాలకి భగవంతుడు దొరకడు. వేదాలు, వ్యాకరణాలు, కవిత్వాలు చదివిన కొందరిలో అహంకారం వల్ల భగవంతుణ్ణి దర్శించగలిగినంత భక్తి ఉండదు. అన్నింటికంటే గొప్పది భక్తి. శివునిపై ప్రేమ ఉన్నవారికి శివానంద లహరి అమృత కలశము. శివప్రేమ వల్లనే శివానంద లహరి విన్నవారికి ఫలితం లభిస్తుంది. శివానంద లహరి పూర్ణంగా ప్రేమ స్వరూపము. ఇది శివప్రేమ. శివునిపై నిష్కపటమైన ప్రేమను శుద్ధ భక్తి అంటారు. భక్తిలో కూడా రకరకాలు ఉంటాయి. భక్తిలో కూడా శుద్ధ భక్తి, శుద్ధము కాని భక్తి ఉంటాయా అంటే ఉంటాయి. భక్తుడైన వాడు తన ధర్మాన్ని తాను ఆచరిస్తూ దైవాన్ని వీడకుండా ఉంటాడు. అలాంటి నిష్కపటమైన భక్తితో శివుణ్ణి తలుచుకుంటేనే ఆనందించగలిగే లక్షణము ఉండాలి. అలా శివతత్వాన్ని తలంచుకుని ఆనందిస్తూ శంకరులు ప్రేమతో రచించారు. మొత్తం 100 శ్లోకాలలో శివునిపై ప్రేమ పొంగి పొరలుతూ ఉంటుంది.
లహరి అంటే ప్రవాహం అని అర్థం. శివుణ్ణి తలుచుకోగానే మనస్సులో పొందే ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందమే శివానందం. ఆ శివానందం ఒక ప్రవాహ రూపంలో మాటి మాటికి వస్తూ ఉంటుంది. ప్రవాహం నిరంతరం పొంగుతూ ఉంటుంది. ఒక తరంగం వచ్చిందంటే వెనకాల మరొక తరంగం వస్తూ ఉంటుంది. అలా నిరంతరాయంగా పొంగులు వారే ఆనంద ప్రవాహం ఏదైతే ఉందో అదే ఆనంద లహరి, అదే శివానంద లహరి. లౌకికమైన విషయాల వల్ల పొందే ఆనందం భ్రాంతి, అది మిగలదు. అది శివపరమైన ఆనందం కనుక అది చిదానందము, సచ్చిదానందం, బ్రహ్మానందం. దానికి మరొక పేరే శివానందం. అదే శివానంద లహరి, సచ్చిదానందమే శివానందం. ఓం నమఃశివాయ. సర్వం శివమయం. ఈ కలియుగంలో ధర్మాత్ములు క్షీణిస్తారు, పాపాత్ముల సంఖ్య పెరుగుతుంది, ధర్మబలం తగ్గిపోతుంది, అధర్మం బలాన్ని పెంచుకుంటుంది, ధర్మాత్ములు అల్పాయుష్కులవుతారు.
దరిద్రులవుతారు. అధర్మపరులు దీర్ఘాయుష్కులవుతారు. పాపకృత్యాలతో నిండిపోతాయి. కొంత ధనం రావటంతోనే కలియుగాంతంలో ప్రజలు సర్వసంపన్నులమైనట్లుగా భావించి గర్వాహంకారాలతో ప్రవర్తిస్తారు. తమ దగ్గర దాచుకున్న ధనాన్ని తిరిగి ఇవ్వరు, మోసగిస్తారు. పాపాచారులైన కొందరు ఇతరులు తమ దగ్గర దాచుకున్న ధనాన్ని మోసంతో అపహరిస్తారు. వారు మా ధనం ఇమ్మని అడిగితే సిగ్గు లేకుండా మా దగ్గర నీ ధనం లేదు అంటూ పలికి వంచిస్తారు. జనులు పరధనం, పరభూములు అపహరించడానికి కాచుకుని కూర్చుంటారు. క్రమంగా మానవులను తినే జంతువులు మానవులు విహరించే స్థలాలలో, ఇండ్లలో చొరబడతాయి. భయంకరమైన క్రిమి కీటకాలు విజృంభిస్తాయి. కొత్త కొత్త వింత వింత రోగాలు బాగా పెరిగిపోతాయి. 16 సంవత్సరాలకే తల నెరిసిపోతుంది. ఆయుష్ త్వరగా క్షీణిస్తుంది. యువకులు త్వరగా ముసలివారైపోతారు. సృష్టి అంతా అస్తవ్యస్తమవుతుంది. గురుద్రోహులతో లోకమంతా నిండిపోతుంది. చివరకు ఆయుష్ను క్షయం చేసే సహస్ర యుగాంత కాలంలో చాలా కాలం అనావృష్టి ఏర్పడుతుంది. వర్షాలు ఉండవు. భయంకరమైన వేడితో ప్రజలు మలమలా మాడిపోతారు. మంచినీరు, ఆహారము సరిగ్గా అందక ప్రజలు ఆకలితో గిజగిజలాడిపోతారు. చివరకు నశించిపోతారు. ఆ సమయంలో ఏడుగురు సూర్యులు ఆకాశంలో ఒకేసారి కనబడుతూ తీక్షణ కిరణాలతో నదీనద జలాలను, సముద్ర జలాలను పూర్తిగా తాగి ఎండగొడతారు. గడ్డి, చెట్లు, కట్టెలు అన్నీ కూడా బూడిదైపోతాయి. ఆ సమయంలో సంవర్తకాగ్ని వాయువులతో కలిసి బూడిదిగా మారిన ఎండిపోయిన భూమిపైకి ప్రవేశిస్తుంది. భూమిని చీల్చుకొని రసాతలంలో ప్రవేశిస్తుంది. దేవతలకు, దానవులకు, యక్షులకు మహాభయాన్ని కలిగిస్తుంది. నాగలోకాన్ని దహిస్తుంది. భూమి కింద ఉన్న వాటినన్నిటినీ సంవర్తకమనే అగ్ని దహనం చేసేస్తుంది. ఈ అగ్ని అధోలోకాలను, ఊర్ధ్వలోకాలను కూడా విడిచిపెట్టదు. వేల యోజనాల వరకు వ్యాపించి సర్వాన్ని దహించి వేస్తుంది. ఈ అగ్ని సకల జాతులను భస్మం చేస్తుంది. అనంతరం కొంతకాలానికి నల్లని మబ్బులు ఆకాశంలో ప్రత్యక్షమవుతాయి. కొన్ని నల్ల కలువల వలె, కొన్ని తెల్ల కలువ పూల వలె, కొన్ని కేసరాల వలె కనిపిస్తాయి. పసుపచ్చ రంగులోను, గోరోచన వర్ణంలోను, కారండవ పక్షుల వర్ణంలోను, తామర రేకుల రంగులోను, పింగళ వర్ణంలోనూ కొన్ని మేఘాలు దర్శనమిస్తాయి. కొన్ని మేఘాలు నగరాల్లాగా, కొన్ని ఏనుగుల్లాగా, కొన్ని మొసళ్ళులాగా ఉంటాయి. మెరుపు తీగతో, ఉరుములతో, పిడుగులతో కూడిన ఆ మేఘాలు ఏమాత్రం సందు లేకుండా గగనతలమంతా ఆక్రమిస్తాయి. పెద్ద పెద్ద శబ్దాలతో ఘోరమైన వర్షం కురిపిస్తాయి. ఖాళీ అనేక విచిత్రాలకు నిలయమైన భూమి మొత్తం నీటితో నిండిపోతుంది. సకల లోకాలు ఈ భూమితో పాటుగా జలమయం అయిపోతాయి. అంతవరకు లోకాలను కాల్చి బూడిద చేస్తున్న సంవర్తక జ్వాలలు పూర్తిగా చల్లారిపోతాయి. ఇలా ఈ మేఘాలు ఈశ్వర ప్రేరణతో 12 సంవత్సరాలు ఏకధాటిగా వర్షిస్తాయి. సముద్రాలు నీటితో నిండి తన సరిహద్దులను దాటకూడదనే మర్యాదను ఉల్లంఘించి కెరటాలను విసిరి భూమిని దబదబా బాదుతాయి. పర్వతాలు పగిలిపోతాయి. భూమి నీటితో మునిగిపోతుంది. క్రమంగా ఆ మేఘాలు భయంకరమైన గాలులు వీచటం వల్ల నశిస్తాయి. ఆకాశం స్వచ్ఛంగా ఉంటుంది. ఆ సమయంలో ఆదిపురుషుడు తామర పువ్వులో నివసించేవాడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మేఘాలను చెల్లాచెదురు చేస్తూ వీస్తున్న పెనుగాలను మింగి గాలి ఉధృతిని తొలగించి నిద్రకు ఉపక్రమిస్తాడు. ఆయన నిద్రిస్తున్న సమయంలో జగత్తులన్నీ కేవలం జలంతో నిండిపోతాయి. సకల ప్రాణులు నశించిపోగా చెట్లు కొండలు ఏమీ కనపడకుండా పోయినా ఆ మహాజల ప్రళయంలో నేను మాత్రమే ఒంటరిగా తిరిగాను అని మార్కండేయుడు ధర్మజునితో చెప్పి మరలా ఇలా అన్నాడు. శివుడు నన్ను చిరంజీవిని చేయటం వల్ల మహాసముద్ర జలాల్లో ఎవ్వరూ లేకపోయినా నేను తిరగగలిగాను. ఈశ్వరుడు సర్వమంగళకారకుడు. మృత్యుభీతి తొలగాలంటే శివలింగార్చనయే శరణ్యం. నేను బాల్యంలో నారదుని ద్వారా సర్వమంగళస్వరూపుడైన శివుని గురించి తెలుసుకుని అర్చించిన పుణ్యం ఈ ప్రళయకాలంలో ప్రాణభయం లేకుండా తిరిగేలా చేసింది. ఆ సమయంలో జలాలు అతి భయంకరంగా ఉన్నాయి. కటిక చీకటి తప్ప ఏమీ కనపడదు. దానితో నాకు భయం వేసింది. ఎటు వెళ్లాలో ఏం చేయాలో తెలియదు. మరెవ్వరూ దిక్కులేరు. ఆ సమయంలో నాకు శివుడే దిక్కు అని తోచింది. తర్కముద్రతో కూడిన శివుణ్ణి మనసులోనే ధ్యానించాను. తర్జనిని అనగా చూపుడు వేలును బొటన వేలిని కలిపి ఉంచి తక్కిన వేళ్లను దగ్గరకు చేర్చి చేతిని చాచి ఉంచే ముద్రను తర్కముద్ర అంటారు. దీనిని జ్ఞానముద్ర అని కూడా మరొక పేరు. ఈ ముద్రతో కూడిన శివుడు కుడితొడపై ఎడమకాలిని ఉంచి కుడి చేతిని కుడి మోకాలిపై ఉంచి ముంజేతిలో అక్షరమాలను కూడా ధరించి ఉంటే ఆయనకు మేధా దక్షిణామూర్తి అని పేరు. అది అపూర్వమైన రూపం, యోగులకు మూలం. మునులు ఆ రూపాన్ని ధ్యానించి బ్రహ్మానందం పొందుతారు. సర్వలోకాల్లో వ్యాపించిన చైతన్య శక్తిని గుర్తించాలంటే ఈ రూపాన్ని మననం చెయ్యాలి. ఎంత గొప్ప జ్ఞానినైనా సరే నిరంతరం సందేహాలు వస్తూనే ఉంటాయి. దేహం ఉన్నంత వరకు సందేహం అనేది ఉంటూనే ఉంటుంది అని పెద్దలు అందుకే అన్నారు. మునులు నిరంతరం సాధన చేసిన జ్ఞానులు, పండితులు కూడా సందేహాలు పొందుతూనే ఉంటారు. అటువంటి వారికి సందేహ నివృత్తి చేసేవాడు ఈ దివ్యమంగళుడైన దక్షిణామూర్తి ఒక్కడే.
వటవృక్షం మూలమునందు శివుడు దక్షిణామూర్తి రూపంలో కూర్చొని ఉన్నాడు. ఆయన నిత్యం యవ్వనంలోనే ఉంటాడు. శిష్యులు వృద్ధులైన మునులు, గురువుగారు ఏమీ మాట్లాడు, మౌనమే వ్యాఖ్యానం. మౌనంగా గురువు ఉంటే సందేహాలు తొలగుతాయా? కానీ శివానుగ్రహం వల్ల సంశయాలన్నీ తొలగిపోయాయి. ఇంతకంటే ఆశ్చర్యం ఏముంది? అందుకే ఈశ్వరుడు జ్ఞానప్రదాత, భోగ యోగ మోక్షదాత. అటువంటి శివుని రూపాన్ని ధ్యానించాను అని ధర్మరాజుకు చెప్పి మరలా మార్కండేయుడు ఇలా అన్నాడు. ప్రథమ పురుషలో తన కథను వివరిస్తూ ఇలా అన్నాడు. మార్కండేయుని ధ్యానం ముగిసిందో లేదో ఆ అగాధ జలాల మధ్యలో ఆయనకు ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. అది తలక్రిందులుగా ఉంది, నిరాధారంగా ఉంది. ఆ చెట్టు నుండి ఒక మర్రి ఆకు వేరయ్యింది. ఆ ఆకుపై పడుకొని ఒక నుండి ఒక మర్రి ఆకు, ఆ ఆకుపై పడుకొని ఒక బాలుడు దర్శనమిచ్చాడు. ఆ ఆకు కూడా ఏ ఆధారం లేకుండా జలాలపైన ఆకాశంలో వేలాడుతుంది. ఆ బాలుడు సర్వాంగ సుందరంగా ఉన్నాడు, నీలంగా ఉన్నాడు. తామర పువ్వు రేకుల వంటి కళ్లతో, కోటి సూర్యుల కాంతితో, కోటి చంద్రుల చల్లదనంతో, చిరునవ్వు ముఖంతో ఉన్నాడు. ఆయనను చూడడానికి నా రెండు కళ్ళు సరిపోవటం లేదు. తామర పువ్వు వంటి సుకుమార దేహంతో ఉన్నాడు. అతని పాదాలు పద్మాల వలె ఉన్నాయి. చేతులతో కాలి బొటనవేలును నోట పెట్టుకొని మురిపిస్తూ కనిపించాడు. లోకములన్నీ నశించిపోయాయి, అంతా జలప్రళయం. అయినా ఈ బాలుడు ఇక్కడ ఎలా శయనించి ఉన్నాడు అని మార్కండేయుడు సందేహం కలిగింది, ఆశ్చర్యమూ కలిగింది. మార్కండేయుడు భూత భవిష్యత్ వర్తమానాలు ఎరిగినవాడు, తపోబలం కలిగినవాడు. తన తపశ్శక్తితో ఈ బాలుడు ఇక్కడ ఎలా ఉన్నాడు, ఇతడు ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేశాడు. అతని తపశ్శక్తి పనిచేయలేదు. అప్పుడు మార్కండేయునికి తన తపోబలానికి అతీతమైన దైవం ఈ బాలుని రూపంలో ఉంది అని అర్థమయ్యింది. వెంటనే ఆ బాలుడికి భక్తితో శరణు వేడుకున్నాడు. శ్రీవత్స లాంఛనాంచిత విహారుడు, మహాకాంతి స్వరూపుడు అయిన ఆ బాలుడు అతనితో ఇలా అన్నాడు.